శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. గ్రంథం అవధూతలీల, భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి చరిత్ర. రచన శ్రీ పెసర సుబ్రహ్మణ్య మాస్టర్ గారు, గొలగమూడి. దేంతో పీకులాడేవాళ్ళు దాంట్లోకే. స్వామి, మానవుడు చనిపోయాక ఏమవుతాడు? మరలా మనిషిగా పుట్టి పాపపుణ్యాలు అనుభవిస్తాడా అని అడిగిన వారితో శ్రీ స్వామివారు క్లుప్తంగా, దేంతో పీకులాడేవాళ్ళు దాంట్లోకే పోతుండ్లయ్యా అన్నారు. చివరి క్షణంలో జీవులు దేనిని ప్రార్థిస్తాయో వాటినే పొందుతాయని భగవద్గీతాది శాస్త్రాలు చెబుతున్నాయి. జీవితాంతం లౌకిక వ్యవహారాలలో కొట్టుకులాడే సామాన్య మానవులకు చివరి ఘడియలు అట్టి స్మృతులే కలుగుతాయి. కానీ పూర్వపుణ్యం వలన మహనీయులు ఆశ్రయించిన వారు నిరంతరం వారి స్మరణ సేవలోనే తమ జీవితాన్ని గడుపుతారు. అట్టి వారికి సహజంగా అంతిమ శ్వాసలో అటువంటి శుభమైన స్మృతులే కలుగుతాయి. నాగుల వెల్లటూరు వాస్తవ్యులు శ్రీ సోంపల్లి రామానాయుడు గారు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి సేవకుడు. చాలా కాలం శ్రీ స్వామివారు వెంటనే ఉన్నారు. వీరు జ్యోతిష్య శాస్త్రాల్లో ప్రావీణ్యత పొందారు. వీరు ప్రశ్నలు కూడా చాలా చక్కగా చెప్పేవారు. ఒకరిది బంగారు గొలుసు పోగొట్టుకుపోయింది. అప్పుడు రామానాయుడు గారు మీ ఇంటి తాటాకు దడిలో దాచారని చెప్పారు. వెళ్ళి చూడగా ఆ బంగారు నెక్లెస్ అక్కడే ఉంది. మరొకరు తమ బర్రె కనిపించలేదని ప్రశ్న అడిగితే, మీ ఊరికి ఉత్తరాన మూడు మైళ్ళు ఉన్న గ్రామానికి ఎల్లుండి సూర్యోదయం అయినప్పుడు వెళ్ళి చూడండి, దొరుకుతుందన్నారు. అలాగే దొరికింది. జ్యోతిష్యము, వ్యాకరణము మొదలైనవి మోక్ష మార్గానికి ప్రధానమైనవి కావు. ఇవన్నీ మానవుని భ్రాంతిలో పడవేస్తాయి. ముముక్షువు వీటిని పట్టించుకోకుండా దృష్టినంతా సద్గురువుపై నిలపాలి. కానీ శ్రీ రామానాయుడు గారు ఈ విద్యపై ఎక్కువ మక్కువ చూపించారు. సోంపల్లి రామానాయుడు గారు శ్రీ స్వామివారు వెంటనే నిరంతరం ఉండేవారు. ఒకరోజు స్వామివారు పర్యటనకు బయలుదేరుతుండగా, స్వామి, నేను ఈరోజు రాలేను, నాకు ఒంట్లో బాగలేదన్నారు. శ్రీ స్వామివారు అక్కడే ఉండమని చెప్పి వెళ్ళారు. ఆ మరుసటి రోజు శ్రీ రామానాయుడు గారు గొలగమూడి ఆశ్రమంలో పరమపదించారు. ఆ విషయం శ్రీ స్వామివారికి తెలుపగా ఆశ్రమంలోనే ఒకవైపు సమాధి చేయమన్నారు. కానీ శ్రీ స్వామివారు రాలేదు. కారణం ఎవరికీ అర్థం కాలేదు. అదేవిధంగా పోలిరెడ్డి అనే ఒక శ్రీ స్వామివారి భక్తుడు నిరంతరము స్వామి సేవలో తరించారు. స్వామి ఎక్కడ విడిది చేసినా పోలిరెడ్డి గారు ఆ ప్రాంతమంతా వెదికి ఆకుకూరలు సేకరించి వండి స్వామికి పెట్టేవారు. శ్రీ స్వామివారికి ఆకుకూరలంటే ఇష్టం. వీరు ఎంతో భక్తి శ్రద్ధలతో అలా చేసేవారు. శ్రీ స్వామివారు కూడా వాటిని ప్రీతితో స్వీకరించేవారు. శ్రీ పోలిరెడ్డి గారు ఎప్పుడూ ఏ కోరికలు కోరకుండా నిరంతరం స్వామికి సేవ చేసేవారు.
ఒకరోజు శ్రీ స్వామివారు అన్నారు, అయ్యా, నలభై రోజులకు భగవంతుడు విచారణకు వస్తాడు, ఆ రోజు మనమందరము గంగైనా ముట్టకూడదయ్యా అన్నారు. సరిగ్గా నలభై రోజులకు శ్రీ పోలిరెడ్డి గారు పరమపదించారు. అప్పుడు శ్రీ స్వామివారు మైపాడులో ఉన్నారు. వెంటనే శ్రీ స్వామివారు తమ సేవకులతో, అయ్యో, మనము గొలగమూడి ఆశ్రమానికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళేదాకా మనం ఎవరు గంగైనా ముట్టకూడదయ్యా అని చెప్పారు. వెంటనే అక్కడి నుండి నెల్లూరుకు కాలినడకన వచ్చి నెల్లూరు నుండి ఒక భక్తుని కారులో గొలగమూడికి వెళ్ళారు. అక్కడ శ్రీ పోలిరెడ్డి గారు పరమపదించారు. అప్పుడందరికీ అర్థమైంది, శ్రీ సోంపల్లి రామానాయుడు గారు జ్యోతిష్యాది శాస్త్రాల మీద ఎక్కువ మక్కువ చూపారు. కాబట్టి సోంపల్లి రామానాయుడు గారు దేహత్యాగం చేసినప్పుడు శ్రీ స్వామివారు ఎందుకు రాలేదు, పోలిరెడ్డి గారు పరమపదించినప్పుడు శ్రీ స్వామివారు వచ్చారు అని భక్తులు ఈనాటికి తర్కించుకుంటున్నారు. కోరిక లేని వాడే నిజమైన భక్తుడిని ఈ సంఘటన మనకు తెలుపుతుంది. శుభం భవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. గ్రంథం గురుస్తుతి. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారితో స్వానుభవాలు. రచన శ్రీ పెసర సుబ్రహ్మణ్య మాస్టర్ గారు, గొలగమూడి. ఉత్తమ ప్రార్థన. అనంత కరుణామయుడైన శ్రీ స్వామివారు నా కుమారుడు శేషయ్య బాధ్యత తాను తీసుకుంటున్నానని అభయమివ్వడం చిత్రమైన లీల. పిల్లవానికి చదువు రావడం లేదని శ్రీ స్వామివారికి చెప్పమని బయట వాళ్ళు, ఇంట్లో వాళ్ళు పోరు చేస్తున్నారు. ఒకరోజు పిల్లవాడిని శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకెళ్ళాను. వారికి దూరంగా ఉండగానే నా కాళ్ళు కదలడం లేదు. ఇలా ఆలోచించసాగాను. పిల్లవానికి ఇప్పుడు చదువు అడుగుతాము, శ్రీ స్వామివారు అనుగ్రహిస్తారు. అనారోగ్యమైతే మరలా కూడా శ్రీ స్వామివారిని ఆశ్రయించాలి కదా, అది తీరుస్తారు. దారిద్ర్యం వస్తే, ఉద్యోగంలో ఇబ్బందులు వస్తే, మంచి భార్య రాకుంటే, మంచి సంతానం కలగకుంటే, ఇలా ఎన్నింటికి శ్రీ స్వామివారిని ఆశ్రయించి ప్రార్థిస్తాము అని అనుకుంటూ దూరంగా నిలబడే ఉన్నాను. ఆ కరుణామయుడు నన్ను చూచి, అయ్యా, ఆయనకు ఏం కావాలో రాసుకోమను అని అన్నారు. అక్కడున్న శ్రీ స్వామివారి సేవకుడు నాగయ్య వెంటనే నా దగ్గరికి వచ్చి, సార్, మీ రొట్టె విరిగి నేతిలో పడింది, మీకేం కావాలో రాసుకోండి, అవన్నీ శ్రీ స్వామివారు కరుణిస్తారు, ఇట్లాంటి వరం ఎవరికి ఇవ్వలేదని తొందర పెడుతూ కాగితం పెన్ను నా చేతికిచ్చాడు. ఆ కరుణామయుడు నా బుద్ధిని ప్రేరేపించి ఇలా వ్రాయించారు. స్వామి, ఈ పిల్లవాని బాధ్యత తమరు వహించండి అని ఒకే వాక్యం రాసి వారికి ఆ కాగితం ఇచ్చాను. వారు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తన అభయముద్ర అంటే తన అరచేతిని తలపై తాకించి తర్వాత కాగితానికి తాకించడం, ఇలా ముమ్మారు వేసి ఆ కాగితం నాకు ఇచ్చారు. ఈ పిల్లవాని బాధ్యత నాది అని శ్రీ స్వామివారు ప్రమాణం చేశారన్నమాట.
వారు ఇప్పటికీ అలానే కరుణిస్తున్నారు. ఓం నారాయణ ఆదినారాయణ. శుభం భవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. గ్రంథం శ్రీ స్వామి సన్నిధి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారితో వారి సేవకుల అనుభవాలు. రచన శ్రీ పెసర సుబ్బరామయ్య మాస్టర్ గారు, గొలగమూడి. శ్రీ అక్కిం వెంకటరామరెడ్డి గారి స్వామి సేవ. నేను కాలినడకన సుమారు ఇరవై మైళ్ళ పైన నడిచి శ్రీ స్వామివారిని పెన్నబద్వేల దగ్గర దర్శించి వచ్చేవాడిని. ఎన్నోసార్లు మా గ్రామం రమ్మని పిలిచినా మౌనం వహించేవారు. ఒకనాడు అర్ధరాత్రి ఎద్దులకు గడ్డి వేసేందుకు లేచి చూస్తే, అయ్యా సుబ్బరామయ్య, ఆహా ఆగు ఆగు అని పలకరించారు. వెంకట్రామరెడ్డి గారిని స్వామివారు సుబ్బరామయ్య అని పిలిచేవారు. ఇదేమిటి స్వామి ఇలా చీకట్లో కూర్చున్నారు, ఎద్దులు పొడిస్తే ఏమైనా ఉందా అని బాధపడ్డాను. పర్వాలేదులేయ్యా, ఒక చింపిరి మట్ట అట్లా వేయి కూర్చుంటానన్నాడు. వెంటనే పందిరి పెరికి తాటి మట్ట ఎండుగడ్డి పరిచాను. శ్రీ స్వామివారు ఆసీనులై, అయ్యా అంత నిప్పు చూడు అన్నారు. పందిరి తాటిమట్టలు కొన్ని పెరికి మంట వేశాను. స్వామివారు ఎంతో సంతోషంగా కూర్చున్నారు. ఇదే విధంగా అర్ధరాత్రి వేళ అనేకసార్లు విచ్చేసి నిప్పు చూడమనేవారు. అలాగే వర్షాల్లో ఒక్కొక్కసారి పది రోజులు కూడా మా గృహాన్ని పావనం చేశారు. కట్టెల కొరకు గ్రామస్తులను అడగలేక నా ఐదు అంకణాల పూరింట్లో ఒక అంకణం, ఇంటి కప్పు పెండెలు అన్నీ శ్రీ స్వామివారి గుండానికి సమర్పించాను. ఒకరోజు దూలం వంటి వాటిని గుండానికి సమర్పించబోతే, అయ్యా అవి పనిముట్లకు ఉపయోగపడతాయి కదా, వాటిని ఎందుకు మంటల్లో వేస్తావు అన్నారు. ఇప్పుడు మాత్రం మనం పారేశామా స్వామి, అవి పవిత్రమైన అగ్నిహోత్రానికి ఉపయోగపడుతున్నాయి కదా అని విన్నవించుకున్నాను. ఇలా నిస్వార్థంగా సేవించినందుకే శ్రీ స్వామివారు రెడ్డి గారికి మిద్దె ఇల్లు కట్టించారు. జీవనానికి ఢోకా లేకుండా నిమ్మతోటి వేయించి వీరి కుటుంబాన్ని ఆర్థికంగా కూడా అనుగ్రహించారు. ఓం నారాయణ ఆదినారాయణ. శుభం భవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. గ్రంథం శ్రీ స్వామి సన్నిధి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారితో సేవకుల అనుభవాలు. రచన శ్రీ పెసర సుబ్రహ్మయ్య మాస్టర్ గారు, గొలగమూడి. భక్త శిఖామణి శ్రీ అక్కిం వెంకట్రామరెడ్డి గారు. శ్రీ స్వామివారు గృహస్థులిండల్లో విడిది చేసి వారి ఆతిథ్యం స్వీకరించిన గృహాలు చాలా అరుదు. అలాంటి అరుదైన గృహస్థులలో శ్రీ వెంకటరామరెడ్డి గారు ప్రముఖులు. కారణం, శ్రీ స్వామివారు వీరి గృహంలో ఒక్కొక్కసారి వారం పది రోజులు ఆతిథ్యం స్వీకరించేవారు. ఇదే వీరి భక్తికి నిదర్శనం. వీరు శ్రీ స్వామివారి కొరకు చిన్న పూరిపాక తన ఇంటి ఆవరణంలో వేసి శ్రీ స్వామివారు వస్తే అందులో ఉండమనేవారు. స్వామివారు లేనప్పుడు దానిలోకి ఎవరూ ప్రవేశించకుండా జాగ్రత్త చేసేవాడు.
అక్కిం వెంకటరామరెడ్డి గారిది ముదిగేడు గ్రామం, నెల్లూరు జిల్లా. ఈనాడు శ్రీ స్వామివారి వేలిముద్రలు, కాగితాలు ఎవరి వద్దైనా ఉన్నాయంటే అవి ఈ మహాభక్తుని ప్రసాదమేనని చెప్పక తప్పదు. ఆ రోజుల్లో శ్రీ స్వామివారు నిర్విరామ యజ్ఞంగా సాగించిన వేలిముద్రల యజ్ఞ ఫలమైన కాగితాలను తనను దర్శించిన భక్తులందరికీ ప్రసాదించి ముందు రోజులలో లక్షలు విలువ చేస్తాయి, జాగ్రత్త పరుచుకోండని అభయమిచ్చారు. వారి మాటలను విశ్వసించి ఆ వేలిముద్రల కాగితాలను జాగ్రత్తగా పరుచుకున్న వారు చాలా కొద్ది మంది మాత్రమే. వారిలో ఎక్కువ మంది శ్రీ స్వామివారు ప్రసాదించిన వేలిముద్రల కాగితాలలో ఒకటో రెండో దాచుకున్నారు. కానీ శ్రీ అక్కిం వెంకటరామరెడ్డి గారు మాత్రం శ్రీ స్వామివారి మాట యందు పూర్ణ విశ్వాసంతో ఒక చిన్న కాగితం ముక్క కూడా పోగొట్టుకోకుండా మొత్తం ఐదు బస్తాల కాగితాలను దాచి ఉంచారు. శ్రీ స్వామివారు సమాధి చెందాక ఈ వేలిముద్రల కాగితాలనే రెడ్డిగారు దేశం నలుమూలల నుండి వచ్చే భక్తులందరికీ పంచిపెట్టారు. ఈ మహాభక్తుడు ఆనాడు దాచి ఉంచకపోతే మనకు శ్రీ స్వామివారి వేలిముద్రల కాగితాలు దొరికేవే కావు. ఓం నారాయణ ఆదినారాయణ. శుభం భవతు.